నా కొడుకు జైల్లో పడ్డాడు, నా దుఃఖం చూడండి అని వస్తున్నది విజయమ్మ. జైల్లో పడ్డ కొడుకు కోసం ఓట్లడుకునే విజయమ్మల చరిత్ర కాదు మాది. లక్షల కోట్లు దిగమింగి జైల్లో కూర్చొని అధికారం కోసం పాములు కదుపుతున్న జగన్ కోసం ఏడు ఉండి అని చెప్తున్నది విజయమ్మ. మొన్న నేను సూర్యాపేటకు వచ్చిన, సూర్యాపేటకు వస్తే ఇక్కడ ఎవరో ఒక ఆయన వైకాపాలో చేరిండని చెప్పి నేను సూర్యాపేటకు వచ్చి ఆయనను జర తూర్పాల పడదామని వచ్చిన. అప్పుడు ఒక పిల్లగాడు అన్నాడు, ఏ గాయన గురించి ఏం మాట్లాడతావన్నా, ఆయన ఒక జఫ్ఫా అన్నాడు. ఈ జఫ్ఫా అంటే ఏందో నాకు అర్థం కాలేదు. సినిమాలలో బ్రహ్మానందం తిడతాడు జఫ్ఫా అని. ఆ పిల్లగాడు చెప్పిండు నాకు, జఫ్ఫా అంటే జగన్ ఫాలోయర్, జగన్ పార్టీలో చేరినోడు జఫ్ఫా అంటే జగన్ ఫాలోయర్. ఇది మొత్తం తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్పాలి. ఏం చెప్తున్నా ఆమె షర్మిల తిరుక్కుంటా, జగనన్న జైలు నుంచి వస్తాడు, జగనన్న జైలు నుంచి వస్తాడు, మా నాయన దోచుకున్న దానికంటే ఎక్కువ దోచుకుంటాడు, మీ నోట్లో మట్టి కొట్టి పోతాడు, మీ నోట్లో మట్టి కొట్టి పోతాడు, మీ బతుకుల తట్టేంత మన్ను వస్తాడు, జగనన్న వస్తాడు. నేను జగనన్న వదిలిన బాణాన్ని, నువ్వు బాణాన్ని కాదు, సీమాంధ్ర నాయకులు చేతబడి చేసిన బాణామతివి, మాకు బాణాన్ని కాదు.